పవన్ అన్న పిట్ట కథ. ఫస్ట్ కడప నుంచి రౌడీలు వచ్చారంట పవన్ అన్న మీద అటాక్ చేయడానికి. అయినా పవన్ అన్న తప్పించుకున్నాడంట. ఆ తర్వాత బ్లేడ్ బ్యాచ్ ని దింపారంట, అయినా పవన్ అన్న తప్పించుకున్నాడంట. ఆ తర్వాత బీహార్ గ్యాంగులు దింపారంట, అయినా పవన్ అన్న తప్పించుకున్నాడంట. ఈ మధ్యలో పవన్ అన్న షూటింగ్ వెళ్ళి కటానా, కున్ఫు, కరాటీ నేర్చేసుకున్నాడు కాబట్టి ఈసారి నుంచి ఎలాగైనా పవన్ అన్న మీద అటాక్ చేయాలని జపనీస్ నుంచి కొరియా దాకా అక్కడ ఉన్న ఫైట్ మాస్టర్లందరినీ తీసుకొని వచ్చారంట. అయినా కూడా పవన్ అన్న ఈ కటానా, కున్ఫు వచ్చి కాబట్టి అయినా కూడా తప్పించుకున్నాడంట. ఎట్లాగబ్బా ఇది జరిగేటట్టు లేదా అంటే ఈసారి ఇంటర్నేషనల్ హిట్ మ్యాన్ అంటే జాన్ విక్ టైప్ అన్ని విద్యలు అన్ని ఆయుధాలు వాడేవాడిని తీసుకొని వచ్చి ఈసారి అటాక్ చేయాలనుకున్నారంట రాజోల్లో. అయినా కూడా మన ఓజీ ఆ దొంగను పట్టేసుకుని పోలీసులకి అప్పచెప్పేసాడంట. పోలీసులు ఇంట్రాగేషన్ లో నువ్వు అసలు ఏ దేశం నుంచి వచ్చావు, నీ కాడ ఏమేమి ఆయుధాలు ఉన్నాయి, ఎక్కడి నుంచి నీకు ఈ ఆయుధాలు వచ్చాయంటే, సార్ నేను ఏ దేశం నుంచి రాలేదు, నా దగ్గర ఉన్న ఆయుధం ఒక జనసేన జెండానే, నేను గత 3 సంవత్సరాలకు ముందు వైసీపీ పార్టీలో ఉన్నాను, ఆ తర్వాత ఈ Pawan Kalyan చెప్పిన మాయ మాటలకు నమ్మి జనసేనలో చేరాను, జనసేనలో చేరాక 3 సంవత్సరాలు సంవత్సరానికి 500 లెక్కన జనసేన దగ్గర మెంబర్షిప్ కూడా తీసుకున్నాను, అంతకు మించి చిరంజీవి గారికి 13 సార్లు నా రక్తం ఇచ్చాను సార్, నేనేవుని రౌడీని, నేనెక్కడ దొంగని అని పోలీసులు చెప్పాడంట. పవన్ అన్న నిన్ను ఎవరు చంపాలనుకుంటారు పవన్ అన్న, నీ మీద ఎవడు అటాక్ చేయాలనుకుంటాడు? సినిమాలో బ్రహ్మానందంని, పాలిటిక్స్ లో నిన్ను ఎవ్వరు పట్టించుకోరు పవన్ అన్న. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ కోసం 13 సార్లు రక్తదానం ఇచ్చాడు పవన్ అన్న, నువ్వు కూడా అన్ని సార్లు ఇచ్చిండు. అలాంటి మెగా అభిమాని నువ్వు దొంగని ఎలా అంటావు పవన్ అన్న? అలాంటి మెగా అభిమాని నిన్ను చంపడానికి వస్తాడంటే నువ్వెలా నమ్మావు?